నా పాలన నచ్చితేనే ఓటు వెయ్యండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్లోగన్తో ఎన్నికలకు వెళ్తుండే పోయినసారి, అంటే మొన్న ఆ స్లోగన్తో ఎన్నికలకు వెళ్ళినప్పుడు అటు చంద్రబాబు నేతృత్వంలో ఉన్న విపక్ష కూటమి సేమ్ పాయింట్ మీద జగన్ను ఎదుర్కోలేరు కాబట్టి డెఫినెట్లీ నోడ అడ్డదారులకే వాళ్ళు ప్రిఫర్ చేశారు. ఎన్నికల కోడ్ రాకముందు బీజేపీతో ఢిల్లీలో పడిగాపులు కాసి ఎలక్షన్ మేనేజ్మెంట్ వ్యవస్థలను మేనేజ్మెంట్ చేసే దగ్గర వాళ్ళు పొత్తు పెట్టుకునే ప్రాసెస్ స్టార్ట్ అయితే ఎన్నికల కోడ్ రావడం, వైసీపీ బలంగా ఉన్న చోట బలమైన నాయకులను టార్గెట్గా చేసుకొని అల్లర్లు అశాంతికి కారణమయ్యే విధంగా కూడా అటువంటి పరిస్థితులు వచ్చే విధంగా కూడా వాళ్ళు ఏ విధంగా క్లీన్ టార్గెట్ చేసుకుంటూ పోయారో మీరు చూడండి. ఇప్పుడు ఎస్పీలను మార్చారు, తాడిపత్రి అనంతపురం ఎస్పీని మార్చారు, చంద్రగిరి తిరుపతి ఎస్పీని మార్చారు, పల్నాడు పల్నాడు ఎస్పీని మార్చారు. టీడీపీకి అనుకూలమైన వాళ్ళని వేసుకున్నారు, రిగ్గింగులు చేసుకున్నారు కొన్ని చోట్ల. అది భరించలేక ఈవీఎంలు పగలగొడితే ఈవీఎంలు పగలగొడితే ఆ ఆ ఒక వీడియో మాత్రం రిలీజ్ చేసి ఈవీఎం పగలగొట్టింది. రిగ్గింగ్ చేసినవన్నీ కనుక పక్కన పెట్టేసి ఆయన అరెస్ట్ చేసి ఆయన మీద చర్యలకి ఇప్పుడు వాళ్ళు పూనుకుంటూ ఉన్నారు. ప్రతిదీ ప్లాన్డ్గానే సాగింది. ఎస్పీని మార్చిన దగ్గర నుంచి అండ్ పల్నాడు ఏరియాలో వైసీపీ బలంగా ఉంటుంది. అక్కడ బలమైన నాయకుడు అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఆయన టార్గెట్గానే టీడీపీ ఫస్ట్ నుంచి రాజకీయం చేసింది. ఎలక్షన్ కోడ్ వచ్చిన దగ్గర నుంచి ఎస్పీలు మార్చిన దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఆయన టార్గెట్గానే అన్ని ఏరియాల్లో, రాయలసీమలో ఇటు ఏమంటారు సీఎం సొంత జిల్లాలోనే వాళ్ళ సొంత కుటుంబ సభ్యుడు అవినాష్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని అటు షర్మిల, సునీత రకరకాల ప్రయోగాలు చేశారు. పల్నాడులు చేసినట్ల ప్రయోగాలు కడపలో చేయలేరు. రిగ్గింగ్ గిగ్గింగ్లు చేస్తే ఈవీఎంలు ఇరగొట్టడం కాదు, అప్పుడు ఏం ఇరగొడతారో వాళ్ళకు తెలియదు. మరి రిగ్గింగ్లు చేస్తే చూస్తూ ఊరుకుంటారా? ఆ పని చేయలేరు. అందుకని ఇంకా వైసీపీని ఇంకా టార్గెట్ చేయడం కోసం అవినాష్ రెడ్డిని టార్గెట్ చేసుకున్నారు. పల్నాడులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని, గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డిని, కాసు మహేష్ రెడ్డిని టార్గెట్ చేసుకున్నారు. వాళ్ళని హౌస్ అరెస్టులు చేయించారు. కావాల్సిన పోలీసులను వీళ్ళు పోస్టింగ్లు ఇప్పించుకున్నారు. వైసీపీ వాళ్ళని హౌస్ అరెస్టులు చేసుకున్నారు. వీళ్ళకు పట్టున్న చోట రిగ్గింగులు చేసుకున్నారు.
పోయి ఈవీఎంలు పగలగొడితే వాళ్ళ మీద మళ్ళీ చర్యలు. ఆ వీడియో మాత్రం వ్యవస్థలు అన్నదన్నతో అదొకటే బయట పెట్టారు. మొత్తం ఆడు ఉత్తరాంధ్రలో బొత్సాన్ని టార్గెట్ చేయాలని చెప్పి ఒక పొలిటికల్ బ్రోకర్ ప్రశాంత్ కిషోర్ లాంటి వాడిని తీసుకొచ్చి ఆయన చంద్రబాబుతో టచ్లో ఉన్నారు, నానా చెత్తంతా మాట్లాడిచ్చారు. పోలింగ్ రోజు, పోలింగ్ ముందు రోజు, పోలింగ్ ముందు రోజు, ఆ ముందు రోజు కొన్ని కీలకమైన ప్రాంతాలు వైసీపీకి పట్టున్న చోట, రాయలసీమలో ఇట్లా, కడపలో, పల్నాడులో అట్లా, ఉత్తరాంధ్రలో అట్లా, ప్రతిదీ కూడా వీళ్ళు ప్లాన్డ్గానే వెళ్ళారు. అడ్డదారిని కూడా ప్లాన్డ్గా వెళ్ళారు. మరొక వైపు చంద్రబాబు భయ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసుకుంటూ పోయారు. వీళ్ళ ఎన్నికల అస్త్రాలు, అడ్డదారులు, ప్రజలను భయపెట్టడాలు ఇవే అయ్యాయి. మరి జనాలు ఎవరి వైపు మొగ్గు చూపుతారో నేనైతే ఇప్పుడు ఓవరాల్ ప్రజా తీర్పు మీద అఫీషియల్గా జడ్జిమెంట్ ఇవ్వలేం, కానీ మన అంచనా మన అభిప్రాయాలు చెప్పేంత వరకు పరిమితం కావచ్చు. కానీ బీజేపీతో పొత్తు పెట్టుకున్న దగ్గర నుంచి ఈ సెకండ్ వరకు, నెక్స్ట్ కౌంటింగ్ వరకు కూడా డెఫినెట్లీ టీడీపీ ఒక ప్లాన్ ప్రకారమే బ్యాక్డోర్ పాలిటిక్స్ చేసుకుంటూ వస్తుందన్నది మాత్రం ముమ్మాటికి నిజం.